ఈరోజు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆవిర్భావ దినోత్సవం. ఈ ఆవిర్భావ దినోత్సవం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల్లో జంగారెడ్డిగూడెంలో వ్యవస్థాపకులు శ్రీ ఎన్ రామచంద్రారెడ్డి గారు 108 మంది సభ్యులతో ఏర్పాటు చేశారు. అది అంచెంచెలుగా ఎదుగుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 13 ఉమ్మడి జిల్లాల్లోనూ 120 యూనిట్లు, ఈరోజు కూడా కొత్త యూనిట్ ప్రారంభోత్సవం జరుగుతుంది. 120 యూనిట్లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ముఖ్యంగా అంతిమ కాలంలో మజిలీ గౌరవప్రదంగా ఉండాలని, ఆ ఆపదలో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక కన్నీటి బొట్టైనా తొడవాలని ముఖ్య ఉద్దేశంతో వ్యవస్థాపకులు ఎన్ రామచంద్రారెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగానే మానవతా స్వచ్ఛంద సంస్థకి 680 బాడీ ఫ్రీజర్లు, అలాగే 90 శాంతి రథాలు, అలాగే 25 అంబులెన్సులు, అలాగే 25 వాటర్ ట్యాంకులు, 70,000 మంది సభ్యులతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆంధ్రప్రదేశ్లోనే ఏకైక సేవా సంస్థ కింద మానవతా సంస్థ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అదే కాకుండా సంస్థల్లో కూడా అనేక మంది మేధావులు, సంపన్నులు మానవతా సభ్యుల కింద జాయిన్ అయ్యి సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. ఈ కార్యక్రమాలకి ప్రపంచం కూడా ఈ మానవతా సంస్థ వైపు చూస్తుంది. అలాగే ముఖ్యంగా కూడా ఈ రోజు నూతనంగా ఏర్పడిన ద్వారపూడి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ యూనిట్ నిజంగా చాలా గర్వంగా ఉంది. ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నారు మా కమిటీ సభ్యులందరూ, మానవతా సభ్యులందరూ. అందులో భాగమైన హెచ్ఎం గారు ఇక్కడ మహాత్మా గాంధీ ఉన్నత బాలికల పాఠశాలలో ఈ వందలాది మంది విద్యార్థులు కూడా ఇక్కడ వాన వస్తుందని మన మానవతా కమిటీ వాళ్ళు ర్యాలీ ఆపేద్దామని ఉద్దేశంతో మానవతా సభ్యులు అనుకునే టైంలో బాలికలు ముందుకు వచ్చి మంచి కార్యక్రమం, దీనికి మేము ఆగమని చెప్పి ఉపాధ్యాయులు అలాగే బాలికలు కోఆపరేషన్తో ఈ ఓరువాన్ని కూడా ఇటువంటి మహత్తరమైన కార్యక్రమం నిర్వహించి శాంతి ర్యాలీ నిర్వహించి ప్రపంచ శాంతి కలగాలని, అలాగే మా ఇక్కడ కూడా స్లోగన్స్ బోర్డ్స్ చూస్తుంటే నిజంగా గుండె ద్రవించిపోయింది. చక్కటి స్లోగన్స్ రాశారు. పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ నిషేధనం, అలాగే అన్నదానం, రక్తదానం, అటువంటి శ్లోకన్లు చాలా ఇంపార్టెంట్ స్లోగన్స్ కూడా ఏర్పాటు రాసి ఇక్కడ వందలాది బాలికలు ఇంత ఊరు వానలో కూడా ఈ కార్యక్రమం చేశారు. అలాగే ఇక్కడ మానవతా సభ్యులందరూ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు. అలాగే విద్యార్థిని చిన్నవాళ్ళైన నా ఆశీస్సులు, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఈ స్కూల్లో కూడా క్రాఫ్ట్ టీచర్ గారు ఉండి కూడా కుట్లు నేర్పడానికి విద్యార్థులు మిషన్లు లేక ఇబ్బంది పడుతుంటే ఇక్కడ మానవతావాదులు, మన మానవతా కమిటీ పెద్దలు వాళ్ళ ఆధ్వర్యంలో 15,000 రూపాయలు ఖరీదు చేసే ఈ రోజు మానవతా ఆవిర్భావ దినం రోజుగా ఈ స్కూల్కి అందజేయటం కూడా చాలా గర్వకారణం. ఇటువంటి మహా కార్యక్రమాలు, మహోన్నతమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్రంలోనే ద్వారపూడి శాఖ ప్రథమ స్థానంలో రావాలని ఈ మా మానవతా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.